నమస్తే, నా పేరు డాక్టర్ Venkatram Reddy. నేను Medinine homeopathy and ayurvedic hospital Hyderabad నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం చెప్పుకోే టాపిక్ ఏంటంటే లంబార్ స్పాండిలోసిస్, అంటే నడుము దగ్గర వచ్చే నొప్పి గురించి మాట్లాడుకుందాం. ఈ నడుము దగ్గర వచ్చే నొప్పి మూడు నాలుగు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఒకటి, మనకు ఈ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ ఆ రీజన్లో కానీ, లేదా ఎల్ ఎల్ వన్ నుంచి ఎస్ వన్ ఎస్ టూ వరకు కూడా మనకు ఏదైనా ప్రాబ్లం అంటే S one S two S three మూడు బోన్స్ కలిపి కూడా ఒకే ఫామ్ అయి ఉంటే దాన్ని ఎస్ వన్ అని కూడా ట్రీట్ చేస్తుంటాం. ఎల్ వన్ నుంచి ఈ ఎస్ వన్ వరకు కూడా మనకి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఎక్కడ జరిగినా ఈ సయాటిక్ నర్వ్ మీద ప్రెషర్ పడుతుంది కాబట్టి కాళ్ళకు మనకు మెయిన్ నొప్పి వచ్చే అవకాశం ఉంది. ఒక్కోసారి దీన్ని మనం మిస్ కూడా అవుతుంటాం. అంటే కిడ్నీ స్టోన్ ఏదైనా ఉన్నా డాక్టర్ గారు మాకు నడుము నొప్పి వచ్చిందండి, ఇది సయాటిక్ ప్రాబ్లం ఏమో అంటే యూట్యూబ్లో అక్కడిక్కడ చూస్తే చూడడము, వాళ్ళు వీళ్ళు చెప్పింది వినడము, పేషెంట్స్ అవి చూసి డాక్టర్ గారు మాకు ఇలా జరిగింది, మరి ఇదేమన్నా సర్వికల్ ఇది లంబార్ స్పాండిలోసిస్ అని అంటారా లేకపోతే సయాటికా పెయిన్ అంటారా, మాకు అర్థం కాలేదని చెప్పి వాళ్ళే డైరెక్ట్గా వచ్చి చూపించుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే చెప్పేది, ఇక్కడ ఏదన్నా అంటే ఇది క్రానిక్గా ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి తెలుసు ఆల్రెడీ మోడర్న్ మెడిసిన్ వాళ్ళు వీళ్ళు అక్కడెక్కడ తిరిగినప్పుడు వాళ్ళు ఎంఆర్ఐ అలా తీసినప్పుడు తెలుస్తుంది ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఏ దేని మీద ఉంది అని. అలా కాకుండా ఇనిషియల్గా స్టార్ట్ అయిన వాళ్ళకు ఈ ఇప్పుడు చెప్పిన ప్రాబ్లం అనేది దాని నుంచి దాని గురించి తెలుసుకోలేక డైరెక్ట్గా వచ్చి మాకు సైడ్కి వచ్చిందేమో సార్ అంటారు. కానీ కిడ్నీ స్టోన్ వచ్చినప్పుడు కూడా నడుము దగ్గర పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. అది కిడ్నీ స్టోనా లేకపోతే సయాటికా పెయినా లేదా అక్కడ లంబార్ రీజన్ లేదన్న పెయిన్ అనేది మనం ఎలా చెప్పుకోగలమంటే, ఎప్పుడైతే మనకు సయాటికా నర్వ్ మీద ప్రెషర్ పడిందో ఆ సయాటికా నర్వ్ మొత్తం కాళ్ళకి లెఫ్ట్ రైట్ కింద పాదాలు ఏళ్ళ వరకు సప్లై ఉంటుంది కాబట్టి అది మోకాళ్ళ వరకు నొప్పి ఉందా, పిక్కల వరకు ఉందా, లేకపోతే కింద పాదాల వరకు ఉందా అని చూసుకుంటాం. ఆ విధంగా నడుము నుంచి extend right or left extend అయిందని మనం సయాటికా పెయిన్ అంటాము. అలాగాక నడుము దగ్గర నొప్పి వచ్చి రైట్ సైడ్ అబ్డామెన్ దగ్గర లేదా లెఫ్ట్ సైడ్ అబ్డామెన్ దగ్గర మనకు ఏదన్నా ముందుకు పాకినట్టుగా పెయిన్ వస్తే అది మనకు కిడ్నీ స్టోన్ అని గుర్తుపెట్టుకోవచ్చు. కిడ్నీ స్టోన్కి ఏంటంటే ఒక్కోసారి నడుము దగ్గర మనం చేత్తో కట్టిగట్లంటే అక్కడ జర్కులాగా వస్తుంది, అది కిడ్నీ స్టోన్ అని మనం గుర్తుపట్టవచ్చు. ఈ రోజుల్లో అన్ని టెక్నిక్స్ మనకు దొరుకుతున్నాయి కాబట్టి మనకు ఏదైనా అబ్డామెన్ స్కానింగ్ తీస్తే మనం కిడ్నీ స్టోనా లేకపోతే ఇంకోటి ఇంకోటి అని తెలిసే అవకాశం ఉంటుంది. లేదు కిడ్నీ స్టోన్ లేదు, అబ్డామెన్ స్కాన్ చేసినా కిడ్నీ స్టోన్ లేదు, డాక్టర్ కూడా అర్థం కాలేదు, అక్కడే పెయిన్ ఉందంటే అప్పుడు ఎంఆర్ఐ తీస్తే మనకు దాంట్లో ఎక్కడ ప్రాబ్లం ఉంది ఏంటి అనేది మన ఆర్థోపెడిషియన్స్ కానీ మనం కానీ దాని గురించి మనం చెప్పుకోగలం. సరే, వచ్చింది జరిగింది, దానివల్ల మనకు నష్టం ఏంటి డాక్టర్ సాబు గారు అంటే, మనకు ఇంతకుముందు చెప్పినట్టు మనకు రోగాన్ని అయితే తగ్గించగల కెపాసిటీ మందులకు లేదని మనం చెప్పుకోవచ్చు. అంటే మోడర్న్ మెడిసిన్లో రోగం తగ్గదు, రోగానికి వచ్చే లక్షణం. రోగం ఏంటి, లక్షణం ఏంటి? రోగం అంటే ఎక్కడైతే నీకు ప్రాబ్లం జరిగిందో, ఎక్కడైతే నీకు డిస్క్ బల్జ్ అవుందో దాన్ని మూడు నాలుగు కారణాలు, డిస్క్ బల్జ్ అయిందా, డిస్క్ హెర్నియేటస్ అయిందా, లేదా డిస్క్ ప్రొలాప్స్ అయిందా. అంటే ఎప్పుడైతే ఒకదాని మీద ఒకటి ఇది కూర్చున్నాయో వాటి మధ్యలో ఉండే వాటిని డిస్క్స్ అంటాం.
ఈ పైన కింద ఉండే వాటిని వర్టిబ్రాస్ అంటాం. వర్టిబ్రల్ బాడీస్కు ఎప్పుడైనా యాక్సిడెంట్ ఏదన్నా అయితే ఇటు జరుగుతుంది తప్ప, అలా కాకుండా ఎక్కువ మీ వీలైనంత వరకు అయ్యేది మనకు డిస్కోకే ప్రాబ్లం జరుగుద్ది. ఎందుకంటే పైన ఈ ప్రెషర్ మనం జరగడం, కూర్చోవడం, జర్నీ చేయడం ఇవన్నీ కూడా మనకు నడుము మీదనే పడుతుంది. నడుము ఎక్కువ వంగుతుంది, నడుము మీదనే బరువు పడుతుంది. కాబట్టి ఈ డిస్క్ అనేటివి పక్కకు జరిగే అవకాశం ఉంటుంది. ఆ రాపిడ్ వల్ల కావచ్చు, దానివల్ల అయినా ఇంతకుముందు చెప్పినట్టు హెర్నియా కావచ్చు, హెర్నియేటస్ అంటాం, లేదా కాల్సిఫికేషన్ కావచ్చు, లేదా డిస్క్ బల్జ్ అంటే దాని అంతటి వాపు రావడం, అంటే ఈ ప్రెషర్ తట్టుకోలేక అది జరిగి బయటికి రావడం. టిష్యూ ఫైబర్ ఫైబర్ లాంటి టిష్యూ ఉంటుంది, మెత్తని మనకు స్పాంజీ లాంటిది, దాని మీద ప్రెషర్ పడడంతో అది అటు ఇటు సాగుద్ది. ఎటు సైడ్ ఎక్కువ అంటే లెఫ్ట్ సైడ్ ఎక్కువ సాగితే లెఫ్ట్ సైడ్ పెయిన్ పడుతుంది, రైట్ సైడ్ ఎక్కువ సాగితే రైట్ సైడ్ నర్వ్ మీద ప్రెషర్ పడడంతో రైట్ సైడ్కి అంటాం, లెఫ్ట్ పడితే లెఫ్ట్ సైడ్కి అంటాం. ఇది అనమాట దానికి సంబంధించిన విషయం. దీన్ని ఎట్లా చేయాలి డాక్టర్ గారు? మరి ఏరే డాక్టర్కి వెళ్తే ఆపరేషన్. దీంట్లో grade one, grade two, grade three, grade four ఈ విధంగా మనకు చెప్పుకోవచ్చు, డివైడ్ చేసుకోవచ్చు. గ్రేడ్ వన్లో పెయిన్ అనేది రిస్ట్రిక్టెడ్గా బటాక్స్ వరకే ఉండే అవకాశం ఉంటుంది. గ్రేడ్ టూలో ఏంటంటే ఇంకొంచెం జరిగి మోకాళ్ళ వరకు నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. గ్రేడ్ త్రీలో ఇంకొంచెం కిందికి, అలాగే గ్రేడ్ ఫోర్లో ఏంటంటే పూర్తిగా డ్యామేజ్ అయ్యి ఒకదాని మీద ఒకటి ఇది అయ్యి అక్కడ మనకు పూర్తిగా ఈ డిస్క్ అనేది డ్యామేజ్ అయిపోయి ఆ సైడ్ ఉండే నర్వ్స్ మీద ప్రెషర్ పడి నెరువు కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. నెరువు డ్యామేజ్ అంటే ఏంటంటే దానిపైన ఉండే నెరువుస్కు లోపల నెరువు ఉంటుంది, దానిపైన నెరువు షీత్ ఉంటుంది. ఆ నెరువు షీత్ కూడా ఒక్కోసారి డ్యామేజ్ అవుతే అలా జరిగే అవకాశం ఉంటుంది. అందుకాబట్టి ఇవన్నీ కూడా ఒకదానికొకటి ఇంటర్లింక్ కాబట్టి ఇది ఆపరేషన్ చేసిన సక్సెస్ రేట్ అనేది కొంచెం తక్కువనే మనం చెప్పుకోవచ్చు. ఎక్కువ పెయిన్ ఉండి ఎక్కువ పూర్తిగా ఇప్పుడు అన్నట్టు నాలుగు ఫోర్త్ గ్రేడ్లోకి వెళ్ళిపోయి పూర్తిగా నడవలేని పరిస్థితి, వంగిపోయింది, ఇక పడుకోలేము, ట్యాబ్లెట్ వేసుకున్న గంటే అని తగ్గట్లేదు పెయిన్ అని అనుకున్న వాళ్ళు ఆపరేషన్కి వెళ్ళినా కూడా కొంచెం సక్సెస్ రేట్ అనేది తక్కువ ఉంటుంది. మనం కొంచెం ఉండగానే ఇటువంటి కేసులు కూడా మనం ట్యాకిల్ చేస్తున్నాం. మనకు ఆయుర్వేద అనేది మనకు ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ తీసుకొచ్చాం కాబట్టి ఆయుర్వేదంలో పంచకర్మ అని బెస్ట్ ట్రీట్మెంట్ ఉంది దీనికి. మొత్తం ఒక ఇరవై రోజులు ఇరవై ఒక్క రోజుల్లో దానికి పూర్తిగా ఆయిల్స్ తోటి ఒక పది పదిహేను రకాల ఆయిల్స్ పెట్టి మనం ఆ మసాజ్ చేసి ఆ ఆయిల్స్ అనేది అక్కడికి వెళ్ళి ఆ రూట్ కాజ్ను ఎలిమినేట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయుర్వేదిక్ సపోర్ట్ తీసుకొని అలాగే హోమియోని వాడితే మనకు పూర్తిగా ఈ జబ్బు నుంచి అయితే బయటపడే అవకాశాలు ఉన్నాయి. మన దగ్గర పేషెంట్స్ అయితే మా టెస్టిమోనియల్స్ కూడా మీరు గమనించవచ్చు. ముందు ఎలా వచ్చారు, తర్వాత ఎలా ఉన్నారని చెప్పి కూడా మన వీడియోస్ కొన్ని ఉన్నాయి, అవి కూడా మీరు మా నెట్లో చూసుకుంటే మీకు తెలుస్తుంది అనమాట. ఇదంతా ఏంటంటే రూట్ కాజ్ నుంచి ఎలిమినేట్ చేస్తుంటాం కాబట్టి మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉండదు. ఎక్కువగా ఈ సివియారిటీ ఎక్కువ ఉన్నప్పుడు కూడా మనం దాన్ని చేయొచ్చు, కానీ టైం తీసుకుంటుంది. అలా కాకుండా కొంచెం ఉండగానే మన దగ్గరికి వస్తే మీరు హ్యాపీగా ఉంటారు, చేసే డాక్టర్స్ హ్యాపీగా ఉంటారు. మీకు ఆపరేషన్ కాదు ఇంకోటి కాదు ఏది అవసరం లేకుండా మిమ్మల్ని సేఫ్గా హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని సేఫ్టీగా సేఫ్గా ఇంటికి పంపించి మన మందులతోటి జీరో సైడ్ ఎఫెక్ట్స్ తోటి మిమ్మల్ని ఇంటికి పంపించగలమని చెప్పి నేను మనవి చేసుకుంటూ ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.